హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. This is Devi. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్స్ పన్నీర్ అండ్ ఎగ్ కాంబినేషన్లో బిర్యానీ చేశానండి. ఇలా ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా కూడా ట్రై చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు చూసి, దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, మిల్లిమేకర్లు, బీట్రూట్, క్యారెట్, బీన్స్, పుదీనా, పొటాటో, గ్రీన్ బఠానీ, స్వీట్ కార్న్ అండ్ త్రీ eggs అండి. దీని తయారీ విధానం చూసేయండి.
ఆధార్లో డౌన్లోడ్ చేసావా? రిజిస్టర్ అయ్యారా?
చేద్దాము.
వద్దు.
చూసారు కదండి తయారీ విధానం. ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ కనుక ఈ బిర్యానీ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.